హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ భాస్కర్రావు గారి ఫామ్ హౌస్లో ఉన్నాం. ఇక్కడ కొన్ని అపురూపమైన మొక్కలు ఉన్నాయి. ఇది మహాగని అనే ఒక ప్రత్యేకమైన మొక్క. ఈ మొక్క దేనికి ఉపయోగిస్తారు, ఈ మొక్క తాలూకా వాల్యూ ఏంటి అనేది వారే చెప్తారు. ఆ వారి మాటల్లోనే విందాం దీని గురించి.
మహాగని అండి. ఇది మనకి సముద్రంలో ప్రయాణించినటువంటి వాడలకి, షిప్పులకి వాటికి ఉపయోగిస్తారు. తేలిగ్గా ఉంటుంది. అలాగే 5 ఇయర్స్ తర్వాత ఫ్రూట్స్ కూడా వస్తాయి. ఈ ఫ్రూట్స్ కూడా మెడికల్గా ఉపయోగిస్తారని వాళ్ళు ప్లాంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది 10 ఇయర్స్ అయిన తర్వాత ఒక ప్లాంట్ 10,000 విలువ చేస్తుందని చెప్పారు. ఇవి 200 మొక్కల వరకు మేము వేయడం జరిగిందండి.
ఈ మొక్క 5 ఇయర్స్లో ఎంత కాస్ట్ చేస్తుందో చెప్పారు. అలాగే ఈ మొక్క తాలూకా విశిష్టత ఏంటో చెప్పారనమాట.
బోట్స్కి అన్నింటి కూడా ఈ కలపను యాక్చువల్గా షిప్పుల్లో.
అంటే వాడతారు, చాలా కాస్ట్లీ కలప అనమాట ఇది. ఇవి 200 మొక్కలు ఈ ఫామ్లో వేయడం జరిగింది.